రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ ఈరోజు తేదీ చూసుకుంటే మాత్రం పంతొమ్మిదో తారీఖు, ఇది మూడో నెల రెండు వేల ఇరవై ఐదు. ప్రజెంట్ ఈరోజు మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో కొనుగోలు ఏ విధంగా ఉంది, ఈ మిర్చికి ధరలు ఏ విధంగా పడుతున్నాయో మీరు ఈరోజు తెలుసుకోవచ్చు. అదేవిధంగా కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వారం రోజులు మా చెల్లి పెళ్ళి ఉండడం వల్ల మనమైతే మార్కెట్కి రాలేకపోయాము. ఇప్పటి నుంచి అయితే మళ్ళీ రెగ్యులర్గా ఉంటుంది. మెయిన్గా ఈ రైతు వచ్చేసరికి నిన్న తీసుకొచ్చారు. ఈయనది కొనుగోలు కూడా రేపు కూడా జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఈడ స్టాక్ ఎక్కువగా రావడం వల్ల రోజుకు ఐదు వేల బస్తాలే కొనుగోలు చేస్తారనమాట. మహబూబాబాద్ మార్కెట్ చాలా చిన్నది కాబట్టి రోజుకు ఐదు వేల బస్తాలే కొనుగోలు చేస్తారు. కాబట్టి వచ్చిన స్టాక్ని వాళ్ళు బయట పంపించకుండా లోపల పెట్టుకొని ఇక రేపు లేకపోతే ఎల్లుండి వరకు అట్లా చిన్న చిన్నగా మనకు ఐదు వేలు ఐదు వేలు రోజుకు పదివేల బస్తాలు వస్తున్నాయి కాబట్టి ఒక ఈ రోజు తెచ్చిన బస్తాలు రేపు ఎల్లుండి కొనుగోలు చేస్తారనమాట. ఈ విధంగా కొనుగోలు జరుగుతూ ఉంది. ఈ రోజు మనం మహబూబాబాద్ మార్కెట్లో కొనుగోలు ఏ విధంగా ఉందంటే మెయిన్గా మనం జెండాపాట చూసుకుంటే మాత్రం మెయిన్గా ఈరోజు జెండాపాట పదమూడు వేల ఎనిమిది వందల ఐదు రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. కాబట్టి ఏంటంటే దాని తర్వాత ఇప్పుడు అక్కడ నుంచి కొనుగోలు చూసుకుంటే మాత్రం పదమూడు వేలు, పదమూడు వేల రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు అనమాట. అంటే మంచి డీలక్స్ క్వాలిటీలు ఉంటే మాత్రం పదమూడు వేల నాలుగు వందల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా కొంచెం ఇది ఏంటంటే గ్రేడింగ్ చూడండి, గ్రేడింగ్ సరిగా చేయలేదు. ఈ మిర్చి వచ్చేసరికి పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయలు, పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే కొంచెం మచ్చ శాతం కూడా ఎక్కువనే ఉంది. ఇది పెద్ద లాట్ అనమాట. ఎన్ని బస్తాలు అంటే ఒక రైతు వచ్చేసరికి ఎన్ని బస్తాలు, నూట తొంభై బస్తాల వరకు చెప్పిండు. ఎనిమిది ఎకరాలట. ఎనిమిది ఎకరాలు అంటే దగ్గర దగ్గర నూట తొంభై బస్తాలు తెచ్చిండు. ఈ విధంగా అయితే మన మహబూబాబాద్ మార్కెట్లో కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే వీడియో ఎక్కువ లెంత్ తీయకుండా మనం అయితే షార్ట్ కట్లోనైతే ఈరోజు వీడియో తీస్తున్నాం. ఎందుకంటే ప్రజెంట్ మనకైతే టైం సందర్భం ఎక్కలేదు. ఈ బస్తాలు కూడా చాలా ఎండలో పెట్టి ఉన్నారు. షెడ్లు చాలా వరకు నిండిపోయి ఉన్నాయి కాబట్టి చూసుకున్నారు కదా, చూడండి అక్కడ కనబడుతున్న మొత్తం షెడ్లన్నీ నిండిపోవడం అయితే జరిగింది. ఈ రోజు అయితే ఈ విధంగా అయితే మన మహబూబాబాద్ మార్కెట్లో కొనుగోలు అయితే ఉంది. ఇక తాళ విషయం చూసుకుంటే మాత్రం ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయల లోపల అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఏంటంటే మార్కెట్ తీసుకొస్తే మాత్రం కొంచెం తాలు బస్తాలు ఒక మూడు పది నుంచి ఐదు ఉంటే మాత్రం కొనుగోలు ఎక్కువ మంచిగా ఉంటుంది. ఇక కొంచెం ఒకటి రెండు మూడు బస్తాలు తీసుకొస్తే మాత్రం కొంచెం చాలా తక్కువ కొంటా ఉంటారు. అది కూడా అబ్జర్వ్ చేసుకోండి. అదేవిధంగా ఈ సంవత్సరం చూసుకుంటే మాత్రం చాలా వరకు అయితే ఏసీలు అయితే నిండిపోయే ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది దాచుకుంటున్నారు, చాలా మంది సేట్లు ఎక్కువగా దాచుకుంటున్నారు. రైతులు అయితే అందరూ అమ్ముకుంటున్నారు, నేను కూడా అమ్ముకున్నా కాబట్టి చెప్తున్నాను. ఈ విధంగా అయితే మహబూబాబాద్ మార్కెట్ కొనుగోలు ఉంది. మళ్ళీ చెప్తున్నాను, జెండా పాట వచ్చేసరికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు, పదమూడు వేల ఎనిమిది వందల ఐదు రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. పదమూడు వేల ఐదు వందల రూపాయలు. అదే ఖమ్మం మార్కెట్ చూసుకుంటే మాత్రం పదమూడు వేల ఏడు వందలు. ఆ మార్కెట్ కంటే ఈ మార్కెట్ వంద రూపాయలు తేడా ఉంటుంది. ఇక్కడ కమిషన్ కూడా ఒక్క రూపాయి ఉంటుంది. ఎందుకంటే మీరు అకౌంట్లో వేయించుకుంటే మాత్రం ఒక్క రూపాయి ఉంటుంది. క్యాష్ ఏమంటే కావాలనుకుంటే మాత్రం రెండు రూపాయలు ఉంటుంది. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. మనం ప్రతిరోజు అప్డేట్ ఇస్తూనే ఉంటాము. మనమైతే ఈ రోజు అయితే చెప్పండి అన్న, ఈ ఈ రైతునే మొత్తం ఎన్ని బస్తాలు తీసుకొచ్చిండంటే నూట నూట పద్నాలుగు బస్తాలు.
బాగా కూలి నూట పద్నాలుగు బస్తాలు, పద్నాలుగు బస్తాలు
ఎనిమిది ఎకరాలా?
ఎనిమిది ఎకరాలు చేను.
ఇంతకుముందు ఏమైనా అమ్మిర్రా?
ఇంతకుముందు వంద బస్తాలు మేము
వంద బస్తాలు అమ్మిర్రా? ఎకరానికి ఎన్ని క్వింటాలు కావచ్చు అన్న?
ఎకరానికి ఇరవై క్వింటాలు.
ఎకరానికి ఇరవై క్వింటాలు కావచ్చు. చాలా మంది అంటున్నారు కదా నలభై యాభై అవుతుందని.
లేదు లేదు లేదు, ఈ సంవత్సరం కాదు,
ఎవరిది కాదు కదా, ఎవరో ఒకరికి కష్టపడ్డట్టు అవుతుంది కానీ అందరిది అయితే కాదు.
కాదు కాదు.
అందరిది కాదు. చూస్తున్నారు కదా, రైతులు జెన్యున్గా చెప్తున్నారు. మహా అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు ముప్పై క్వింటాల కంటే ఎక్కువ రావు. ఈ సంవత్సరం రేటు కూడా లేదు. వచ్చే సంవత్సరం మిరప తోట పెట్టాలని కూడా ధైర్యం చేయరు, ఎవరైనా చేయరు.
ధైర్యం చేయరు, ధైర్యం చేయరు.
రెండు ఒకటి కంటే ఎక్కువ ఎవరు పెట్టరు. ఓకే అండి, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి.